నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం కుందారం గ్రామంలో మద్యం బెల్ట్ షాప్ పెట్టుకునేందుకు బహిరంగ వేలం నిర్వహించడం చర్చనీయాంశమైంది. గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరున నిర్వహించిన వేలంపాటలో రెండు బెల్ట్ షాప్లకు 7.5 లక్షలకు బోయినపల్లి సునీల్ కుమార్, దండవేని రాజశేఖర్ అనే ఇద్దరు వ్యక్తులు దక్కించుకున్నారు. 2 ఏళ్ల పాటు మద్యం బాటిల్పై ఎంఆర్పీ కన్నా 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అమ్ముకోవచ్చని తీర్మానం చేశారు. వేలంపాటలో షాపు దక్కించుకున్న వారు తప్ప గ్రామంలో మరెవరూ మద్యం అమ్మరాదని తీర్మానించారు. ఈ ఘటనపై జిల్లా ఎక్సైజ్ అధికారులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందడంతో రంగంలోకి దిగిన ఎక్సైజ్ శాఖ రెండు బెల్ట్ షాపులపై దాడి చేసి సుమారు 50,000 రూపాయల మద్యం సీసాలను సీజ్ చేశారు. అనంతరం బెల్ట్ షాప్ నిర్వాహకులు ఇద్దరిని మండల తహసీల్దార్ ఎదుట 1,00,000 రూపాయల జరిమానాతో 6 నెలల వరకు బైండోవర్ చేశారు. ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలను ఎక్సైజ్ శాఖ ఎప్పుడు ప్రోత్సహించిందని, ఇలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా గట్టి నివారణ చర్యలు చేపడతామని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ పేర్కొన్నారు.
జైపూర్ మండలంలో కుందారం గ్రామంలో ఈ మద్యం బెల్ట్ షాపు విషయంలో మాకు ఒక కంప్లైంట్ అందింది. ఈ కంప్లైంట్ ప్రకారము అక్కడ ఎవరైనా మద్యం బెల్ట్ షాపులు ఆక్షన్ చేయడం కానీ, లేకపోతే అక్రమ మద్యం అమ్మడం కానీ ఇటువంటి జరిగితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కేసు బుక్ చేసి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు బైండ్ ఓవర్ చేసిన తర్వాత అక్కడ మళ్ళీ ఏదైనా జరిగితే, బ్రీచ్ అయినా కూడా దానికి తగిన పరిష్కారం, దానికి తగిన శిక్ష ఉంటుంది. దానికి తగినట్టుగా వాళ్ళు పరిహారం కూడా కట్టాల్సి ఉంటుంది. ఈ విషయంలో మేము మొత్తము మంచిర్యాల జిల్లా వాళ్ళకి చెప్పడం ఏంటంటే, బెల్ట్ షాపుల విషయంలో ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కూడా ఖచ్చితంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. చేసిన విషయము పేపర్లో చూడడం జరిగింది. మేము అక్కడ ఉన్న మన సిఐ గారిని కూడా చెప్పి ఆ షాపు మీద నిఘా పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న ఇప్పుడు ఏదైనా మళ్ళీ నెక్స్ట్ ఏదైనా దొరికితే మాత్రం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బైండ్ ఓవర్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.